గుమ్మగట్ట మండలంలోని భైరవానితిప్ప ప్రాజెక్టు ఆయకట్టు కుడి ఎడమ కాలువలకు ఎట్టకేలకు నీటిని విడుదల చేశారు. అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఆదివారం ఉదయం ఆయకట్టు రైతులు అధికారులతో కలిసి తూముల వద్ద పూజలు నిర్వహించారు. అనంతరం తూము షట్టర్ వాల్వులు తిప్పి నీటిని ఆయకట్టు కాలువలకు వదిలారు. కార్యక్రమంలో market yard chairman Goriselapalli Hanumanthareddy, D E E Geethalakshmi, A E Harish, మండల టీడీపీ అధ్యక్షులు కాలువ సన్నన్న, పలువురు సర్పంచులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
తీసుకున్నావా? Okay sir. Okay sir.
అత్యంత వెనుకబడిన ప్రాంతం, ఆనవ అనావృష్టికి ఆలవాలమైన ప్రాంతం రాయదుర్గం నియోజకవర్గంలో దశాబ్దాల కాలంగా ఏకైక నీటి వనరుగా ఉన్న గుమ్మగట్ట మండలం భైరవానితిప్ప ప్రాజెక్టు కుడి ఎడమ కాలువలకు ఈరోజు నీటిని విడుదల చేస్తూ ఉన్నాం. సామర్థ్యం రెండు టీఎంసీలుంటే ఈ డ్యాముకు ఈసారి దాదాపు ఐదు టీఎంసీల నీరు వచ్చింది. మూడు టీఎంసీల నీటిని మనం కిందికి వదులుకోవాల్సి వచ్చింది. దాంట్లో కూడా కొంత నీటిని ఆదా చేయడంలో భాగంగా కొన్ని చెరువులకి ఇమ్మని చెప్తే అధికారులు ఆ రకంగా చేశారు. ఎడమ కాలువ కింద ఎనిమిది వేల ఎకరాలు, కుడి కాలువ కింద నాలుగు వేల ఎకరాలు, మొత్తం పన్నెండు వేల ఎకరాల ఆయకట్టు ఉన్న భైరవానితిప్ప ప్రాజెక్టు నిండడం వల్ల ఈ సంవత్సరం ఐదు వేల నూట రెండు ఎకరాలకు నీరు ఇవ్వాలని అధికారులు, అట్లాగే రైతు సంఘం వాళ్ళు, ప్రాజెక్టు కమిటీ వాళ్ళు సమావేశమై నిర్ణయం తీసుకున్నారు. ఈ ఐదు వేల రెండు ఐదు వేల వంద ఎకరాల్లో లెఫ్ట్ కెనాల్ కింద ఒకటి నుంచి తొమ్మిది డిస్ట్రిబ్యూటరీలకు, కుడి కాలువ కింద ఆరు బి నుంచి చివరి ఆయకట్టు వరకు కూడా నీటిని అందించేదానికి ఏర్పాట్లు చేశారు. దశాబ్దాల కాలంగా ఆయకట్టుదారుల అవసరాలు తీర్చలేని నిస్సహాయ స్థితికి చేరుకున్న భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తీసుకురావాలని రెండు వేల పద్దెనిమిదిలో మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది వందల అరవై రెండు కోట్ల రూపాయల నిధులిచ్చి భూమి పూజ కూడా చేశాడు. దాదాపు ముప్పై శాతం పనులు కూడా పూర్తయ్యాయి అప్పట్లో. ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మా కోరిక నెరవేరుస్తారని నమ్ముతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో అత్యంత వెనుకబడిన ప్రాంతంగాను కరువు ప్రాంతంగా ఉన్నటువంటి రాయదుర్గానికి ఏకైక ఒక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే అది బీటీ ప్రాజెక్టు. ఈ బీటీ బీటీ ప్రాజెక్టు పూర్తి అవ్వాలనే లక్ష్యంతో ప్రతి సమావేశంలో కావచ్చు, ప్రతి ముఖ్యమంత్రి దగ్గర వెళ్ళిన ప్రతిసారి కావచ్చు, కాలువ శ్రీనివాస్ గారు ఒకటే కోరుకుంటారు, నాకు ఆ బీటీ ప్రాజెక్టుకి అందరి జ అందరి నివాళ నుంచి జ మనకి నీళ్ళు తీసుకొచ్చేసి ఈ ప్రాంత వాసులకి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో వారు ఎప్పుడు మాట్లాడుతుంటారు. కాబట్టి వారి కల నెరవేరేటటువంటి ఒక ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేకించి అనంతపురం జిల్లా మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ హంద్రీనీవా జల జలాలకు సంబంధించినటువంటి కాళ్ళు వెడల్పు చేసే కార్యక్రమాన్ని వంద రోజుల్లోనే దాదాపు మూడు వేల కోట్ల రూపాయల పైచిలకు వెచ్చించి కాళ్ళు వెడల్పు చేసేటువంటి ఒక కార్యక్రమం తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మిగిలిన ప్రాంతాలు ఏదైతే హంద్రీనీవా సుజల సమితి జలాలు రాలేదో ఆ ప్రాంతాలకు నీరు ఇచ్చేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాయదుర్గం నియోజకవర్గానికి, కళ్యాణదుర్గం నియోజకవర్గానికి రెండు నియోజకవర్గంలో పనిచేసేటువంటి బీటీ ప్రాజెక్టుకి మన జీడిపల్లి నుంచి కాలువ తీసుకొచ్చే కార్యక్రమం కూడా ప్రారంభం చేయడం జరిగింది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.